మోడీ గారి పది సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత తెలంగాణ నుండి అనేక మంది మేధావులు, ఆర్థికవేత్తలు కావచ్చు, శాస్త్రజ్ఞులు కావచ్చు, న్యూట్రల్గా ఉండేటువంటి సంఘ సంస్కర్తలు కావచ్చు, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్లు కావచ్చు, భారతీయ జనతా పార్టీలో చేరడానికి చాలామంది వస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ఈరోజు ముగ్గురు జాయిన్ అవుతూ ఉన్నారు. ఒకరేమో సుధాకర్ గారు, వారు గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ ఎండిగా పనిచేసినారు. అదేవిధంగా అమెరికన్ బ్యాంక్లో కూడా పనిచేసినారు. వారు అనేక కార్యక్రమాలలో, తెలంగాణలో అనేక కార్యక్రమాల్లో వాళ్ళు చురుకుగా పాల్గొంటూ ఉన్నారు. వారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. అదేవిధంగా వినోద్ రావు గారు, వారు వ్యాపార రంగంలోనే కాకుండా ఎన్జిఓస్ ఎన్జిఓ ఆర్గనైజేషన్ పెట్టుకొని.